Palamaneru సమీపంలోని గంగవరం మండలం చిన్నమనాయనిపల్లెలో వినాయకుని నిమజ్జనంలో విషాదం చోటు చేసుకుంది. కాకర్లగుంట గ్రామంలోని వినాయకుని నిమజ్జనం చేసే సమయంలో ఇరవై ఏడు సంవత్సరాల భార్గవ్, ఇరవై ఏడు సంవత్సరాల చరణ్ అనే వ్యక్తులు వినాయకుని విగ్రహం మీద పడడంతో ఇద్దరూ నీటిలో మునిగి చనిపోయారు. ఎవరూ చూసుకోకుండా వచ్చేయడంతో వీరి స్నేహితులు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో అనుమానం వచ్చి చెరువు వద్దకు వెళ్లి గాలించగా ఇద్దరూ మృతి చెందినట్లు గుర్తించి ఇరువురిని Palamaneru ప్రభుత్వాసుపత్రికి తరలించారు. గంగవరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ ఊరు చిన్నమనాయనపల్లి. ఈరోజు సాయంత్రంగా వినాయక నిమజ్జనం కోసము అంతా ట్రాక్టర్లో తీసుకొని అంతా వెళ్ళారు. భార్గవ్ అనేసి ఒక అబ్బాయి, శరణ్ అనేసి ఒక అబ్బాయి, వాళ్ళిద్దరూ ఉండి చెరువు దగ్గరకు పోయి నిమగ్నం చేస్తా ఉంటే ఆ విగ్రహాన్ని నిమగ్నం చేసే టైంలో అది వెనక్కి ఉండి వీళ్ళు పట్టుకున్నప్పుడు దొర్లుకొని అట్టే ఆ బొమ్మ కిందనే ఇద్దరు పడి చనిపోవడం జరిగింది. అది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మబ్బు అయిపోవడం వల్ల ఎవరికి గమనించకుండా వచ్చేసారు. వాళ్ళకి ఫోన్ కాల్ చేస్తే ఎవరు లిఫ్ట్ చేయకుండా ఉండిపోవటం డౌట్ వచ్చి మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళారు. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి తాళ్ళతో అంతా ఆ విగ్రహాన్ని బయట తీసినప్పుడు వాళ్ళిద్దరూ బాడీలు బయటపడినాయి. అబ్బాయి వచ్చి భార్గవ్ అనే అబ్బాయి టైల్స్ పని చేస్తారు. ఇంకొక అబ్బాయి వచ్చి ట్రాక్టర్ డ్రైవర్గా పోతున్నారు.
ఇద్దరికి పెళ్ళయిందా?
ఇద్దరికి పెళ్లి కాలేదు.
ఏజ్ ఎంత?
ఏజ్ ఒక ట్వంటీ సెవెన్ అలా అవుతూ ఉంటుంది. ఇద్దరు ఒకే ఏజ్.
ఇద్దరు.
ఇద్దరు ఒకే ఏజ్ ఒకే ఫ్రెండ్సేనా ఇద్దరు?
ఒకే. కాకర్లకుంట అనేసి అది కొద్ది పెద్ద చెరువే అది ఊరికి ఉత్తరంగా వస్తుంది, దక్షిణంగా వస్తుంది, ఊరికి దక్షిణంగా వస్తుంది.
ఎక్కడ అది?